స్టార్ట్ బోల్కే. నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం మారుతి సుజుకి బ్రీజా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. బ్రీజా అంటే బ్రీజా పద్దెనిమిది మోడలు, రేట్ ఎట్లా అంటే మీకు ఒక పదహారు మోడల్ బండి రేట్లో ఇచ్చేస్తా. ఇప్పుడు on the spot direct customer బండి ఇది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. అరవై ఒక్క కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ ఓనర్షిప్ చూసుకుంటే సెకండ్ ఓనర్ ఇది. Maruti Suzuki Brezza V D I variant అండి. Maruti Suzuki Brezza V D I variant రెండు వేల పద్దెనిమిది జూన్ మ్యానుఫ్యాక్చర్, జూలై రిజిస్ట్రేషన్ అండి. సెకండ్ ఓనర్ కారు, అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు తాళాలు అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఆ పొల్యూషన్ కూడా అన్ని వ్యాలిడ్లో ఉన్నాయి. ఒకసారి వెహికల్ చూసుకోండి. కారు ధర కూడా రెండు వేల పద్దెనిమిది మోడలు, కేవలం అంటే కేవలం ఐదు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు. ఇందిట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఈ రేటుకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ వస్తుందో మీరు కనుక్కోండి. ఐదు లక్షల యాభై వేలు, ఇందిట్లో కూడా బార్గెనింగ్ ఉంది. పద్దెనిమిది మోడలు, మ్యానుఫ్యాక్చర్ కూడా పద్దెనిమిది. మంచి రీజనబుల్ ప్రైస్, మిస్ చేసుకోకండి. డైరెక్ట్ ఓనర్ కార్ ఇది. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి. చెర్రీ రెడ్ అండి, dual tone colour, black and red and black చూడొచ్చు. Maruti Suzuki Brezza Vitara Brezza V D I variant రెండు వేల పద్దెనిమిది June manufacture, July registration. Head lamps కూడా వందకు తొంభై శాతంగా ఉన్నాయి. Fog lamps, L E D fog lamps అయితే ఇన్స్టాల్ చేయించుకోవడం జరిగింది వీళ్ళు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. స్క్రాచెస్ అంటే ఇక్కడ బంపర్ది ఒకటి, అది నేను క్లిప్పులు పోయినా నేను చేపించేస్తాను మీకు. ఎక్కడ కూడా కంప్లీట్గా ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి, కంప్లీట్గా ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి. ఇంకా వాషింగ్ చేయలేదు, ఏది చేయలేదు. ఫ్రంట్ టైర్లు రెండు టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి, అది కూడా చెప్తున్నా. ఫ్రంట్ రెండు టైర్లు వాంటెడ్ ఉన్నాయి. ఆ వెనకాల టైర్లు బాగానే ఉన్నాయండి, ఒక సెవెంటీ పర్సెంట్ అట్లే ఉన్నాయి. ఒక రెండు టైర్లు అయితే రెండు టైర్లు అయితే వేసుకోవాలి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి. డైరెక్ట్ ఓనర్ కార్ ఇది, ఇప్పుడే వచ్చింది. మనకు తెలిసిన ఒక డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వీడియో పెడదాం, ఎవరైనా ఉంటే తీసుకుంటారు అని చెప్పేసి వీడియో పెడుతున్నా. ఎందుకంటే మళ్ళీ డీలర్ దగ్గర పోతే ఆ బంపర్ టచ్అప్లు అవి చేపిస్తారు, చేపించి మంచిగా డ్రై క్లీన్ చేపించి ఆ రెండు టైర్లు వేస్తారు. దీన్ని ఆరున్నర చెప్తారు, ఆరు ముప్పై ఆరు యాభై చెప్తారు, అట్లా ఉంటుందండి. అందుకనే ముందుగా మనం వీడియో పెడితే ఏంటంటే ఎవరైనా తీసుకుంటే వాళ్ళకు కూడా మన వాళ్ళు కూడా మనం తలుచుకుంటారు తక్కువకి ఇప్పించిందని. ఇది కంపెనీ ఫిట్టెడ్ స్క్రీన్ కాదండి, కాకపోతే కంపెనీ స్క్రీన్ ఇది. అంటే ఏదైతే జెడ్ఏ ప్లేస్లో వస్తుందో అదే స్క్రీన్ ఇది. కాకపోతే ఏంటంటే ఇందులో రాదు, వేరే బండిది దీనికి ఇన్స్టాల్ చేయించుకురు. అది తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాం మీకు. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి ఇందులో, పిల్లర్స్ కానీ ప్రతిదీ. ఇంకో Dots punches complete original, pillars కూడా కంప్లీట్ ఒరిజినల్. వాషింగ్ చేయలేదు బండి, ఎట్లా ఉందో అట్లా పెడుతున్నా. డోర్లు కానీ ప్రతిదీ original. Second door, left side second door కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంకా ఇట్లా దుమ్ము గిట్ట ఉంది, ఇవన్నీ పట్టించుకోకండి. మీరు ఎవరైతే తీసుకుంటారో దీనికి ఒక బంపర్ టచ్అప్లో అయ్యి ఒక రెండు వేలు ఇరవై వందలు పెడితే మీకు బ్రహ్మాండంగా తయారైద్ది. డ్రై క్లీన్కి ఒక వెయ్యి రూపాయలు, ఒక మూడు వేల రూపాయలు పెడితే, మూడు వేలు ముప్పై వందలు పెడితే బ్రహ్మాండంగా తయారైద్దండి. ఇది పెద్ద ఖర్చు కూడా ఏం లేదు. సీట్ కవర్లు కూడా వాళ్ళు రీసెంట్గా నేర్చుకున్నార, వందకు వంద శాతం ఉన్నాయి. బాడీ లైన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్లు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. ఇంకా లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఇగో అట్లా చిన్న చిన్న ప్లాస్టిక్ సైడ్ గార్డ్ ఒకటి, మడ్గర్ గార్డ్ ఒకటి పోయింది, అది కూడా వేయించుకోవచ్చు మనం. అవి చిన్న చిన్న అనేది వీళ్ళు డీలర్ తీసుకుని ఏంటంటే అవన్నీ చేయించుకొని ఇంకో ఇట్లా బంపర్ టచ్అప్లు ఉన్నాయి చూడండి, అంటే చిన్న చిన్న గీతలు ఉన్నాయా, ఆ గీతలు ఉన్నప్పుడు వాళ్ళు టచ్అప్ చేపిస్తారు, మొత్తం పెయింటింగ్ చేపిస్తారు. బంపర్ పెయింటింగ్ చేపించి మంచిగా తయారు చేపించి బండి ఒక ఆరు ముప్పై ఆరు యాభైకి అట్లా అమ్మేస్తారు, అట్లా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఏంటంటే రేట్ అనేది మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఈ చిన్న చిన్న అనేది నేను చేపిస్తా, ఒక మూడు వేలు నాలుగు వేలలో మొత్తం కంప్లీట్ అయిపోద్ది బండి, బ్రహ్మాండంగా తయారైద్ది. మీకు డీలర్ ఎవరు ఉంటే మిస్ చేసుకోకండి బండి. వెనకాల వ్యూ, వెనకాల కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్, నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. హైమౌంట్ స్టాప్ లైట్ ఉంది, స్పైలర్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. వాషింగ్ చేయలేదు ఇది, వాషింగ్ చేసి ఇయ్యరు మనకు ఓనర్ల దగ్గర ఉన్నప్పుడు. ఇక మనం దాన్ని అర్థం చేసుకొని తీసుకోవాలి. వాషింగ్ చేసి మనకు ఉంటే బండి ఏంటంటే వీడియో తీసినా కూడా నీట్గా ఉంటుంది. ఇదంతా స్టిక్కర్, ఇది స్టిక్కర్. డిక్కీ కూడా డిక్కీ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి, చూడొచ్చు మీరు. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు, ఏది లేదు. రైట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది వెహికల్. రేట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఈ ప్రైస్కి ఎక్కడ దొరకదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఈ ప్రైస్కి ఎక్కడ దొరకదు మీకు. పద్దెనిమిది మోడలు, అరవై ఒక్క వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది బండి, ఒరిజినల్ రీడింగ్.
ఇది కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఉంది టైరు. రైట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైన్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. దుమ్ము ఉంది, ఆ దుమ్ము అనేది వాషింగ్ చేసుకుంటే పోద్ది, సరిపోద్ది, పెద్ద సమస్య కాదు. డ్రైవర్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్, చైల్డ్ లాక్ ఉంటుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది చూడొచ్చు. చాబీ స్టార్ట్ వస్తుందండి వీడియో వీడియో ఆప్షన్కి. జెడ్డీఏ కూడా చాబీ స్టార్ట్ వస్తుంది. జెడ్డీఏ ప్లస్ మాత్రమే పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది చూడొచ్చు. అరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనభై మూడు కిలోమీటర్లు కంప్లీట్గా showroom track, single self start అయింది. ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదు. ఒకటి ఫ్యూల్ తక్కువ ఉందని చూపిస్తుంది, ఒకటి హ్యాండ్ బ్రేక్ పోయింది, హ్యాండ్ బ్రేక్ తీస్తే పోయింది. ఒకటి ఫ్యూల్ తక్కువ ఉంది, ఫ్యూల్ సింబల్ అది. ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదు. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ స్క్రీన్ అయితే ఈ ఈ మారుతిలో వచ్చే జెడ్ఏ ప్లస్లో వచ్చే స్క్రీన్ అండి ఇది. ఈ స్టీరియో అనేది ఇది అనేది ఏంటంటే వేరే బండిది దీనికి వేసిర్రు, అంటే ఒరిజినల్ నాటి ఇది. ఈ బండికి రాదు స్క్రీను, వేరే బండి వేసిర్రు. రివర్స్ కెమెరా కూడా ఒకటి పెట్టించి సెట్ చేసిర్రు. ఇది ఒక జెడ్ఏ ప్లస్లో ఉన్నట్టుంది చూడొచ్చు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఎస్ఆర్ఎస్ ఎయిర్ బ్యాగ్స్ అండి. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇది గేర్ లాక్, ఇది ఇక్కడ మీకు అందరూ తెలిసే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఈ బండ్లకు ఇక్కడ బండ్లకు ఉంటాయి. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. ఫోటోలు కూడా నేను వాట్సాప్ గ్రూప్లో పెడతా, మిస్ చేసుకోకండి బండి. ఎందుకంటే ఇలాంటి తక్కువకు వచ్చినప్పుడు డీలర్లు, ముఖ్యంగా డీలర్లు ఏంటంటే మీరు ఒక రూపాయి సంపాదించుకోవాలంటే ఇలాంటి బండ్లు దొరికినప్పుడు తీసుకుంటే ఒక రూపాయి ఆదా అనేది వస్తుంది. ఏం మార్క్ బో మిస్ అయిందండి, చేతికి గిరికపోయింది. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తోని అది లేపేసరికి చేయి గీరకపోయింది అనవసరంగా. ఇంజను ఇంజన్ వాషింగ్ కానీ ఏది చేయలేదండి. చిన్న ఆయిల్ చెమ్మ కూడా లేదు చూడొచ్చు. ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ ఉంది. మీకు ఇంజన్ సౌండ్ వినపడుతుంది అనుకుంటా నేను, చాలా సైలెంట్గా ఉంది. కూలెంట్ డబ్బా కానీ, ఏబిఎస్ బ్రేక్ కానీ, బోనట్ పట్టి కూడా కంప్లీట్ ఒరిజినల్. వాషింగ్ చేయలేదు ఇది బండి, వాషింగ్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ డ్రై క్లీన్ చేస్తే బండి వెయ్యి రూపాయలు ఇస్తే డ్రై క్లీన్ చేస్తారండి. వెయ్యి పన్నెండు వందలు ఇస్తే మొత్తం ఇంజన్ గింజన్ మొత్తం బాగా ఇంటీరియర్ ఇంటీరియర్ మొత్తం క్లీన్ చేసి ఇస్తారు. ఇక్కడ బానట్ బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్.
వెహికల్ మాత్రం మిస్ చేసుకోకండి, తక్కువ ప్రైస్లో ఉంది. కేవలం సార్ కేవలం ఐదు లక్షల యాభై వేలు. कोई बात नहीं, मैं पकड़ लो पकड़ लो వాల్యూమ్ వాల్యూమ్ అర్థమా? ఓకే అండి. మారుతి సుజుకి బ్రీజా వీడిఐ వేరియంట్ అండి. రెండు వేల పద్దెనిమిది model, first owner car, sorry second owner car అండి. ఓనర్షిప్ చూసుకుంటే సెకండ్ ఓనర్, వాళ్ళ ఇంట్లో మారిందంట. సెకండ్ ఓనర్ కారు, పాత ఆర్సీ కూడా ఉందంట వాళ్ళ దగ్గర. ఆ సెకండ్ ఓనర్ కార్ అండి. అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ రీడింగ్. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ కాలేదు. మీకు ఆల్రెడీ వీడియోలు కూడా చూపించిన. రెండు వేల పద్దెనిమిది జూన్ మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది జూలై రిజిస్ట్రేషన్. కేవలం అంటే కేవలం ఐదు లక్షల యాభై వేలు. ఇంకా ఈ ఐదు లక్షల యాభై వేలకు కూడా ఏడ దొరకదు బండి. అందుట్లో కూడా బార్గానింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. Thank you. Okay అండి, thank you.